అమ్మా సతీ, ఎన్నాళ్లకు పుట్టింటికొచ్చావమ్మా, లోపలికి రా తల్లి అని పిలిచే యోగ్యతకు ఈ దౌర్భాగ్యపు తల్లి నోచుకోలేదమ్మా, నోచుకోలేదు. ఎందుకంటే భారత నారీ లక్షణం భర్త మాటకు జవదాటకుండా ఉండటం. అందుకనే నా భర్త ఆజ్ఞకు నేను ఇలా ఉండిపోయాను తప్పితే నీ మీద ప్రేమ లేక కాదు, నీ మీద అభిమానం లేక కాదు తల్లి, నేను ఇలా నిన్ను పలకరించకుండా కూర్చుంది. అందరి వైపు చూసినట్లుగా నా వైపు కూడా కోపంగా చూస్తావేమో, నా వైపు అలా చూడవద్దమ్మా. ఆ తల్లి అలాగే ఉండిపోయిందండి. కన్న బిడ్డను పలకరించాలని ఉన్నా కూడా ఆ కన్నుల నుండి వచ్చేటటువంటి ఆ కన్నీటిని అలా దిమి పట్టి, గొంతులోనే దుఃఖాన్ని తొక్కిపట్టి అలా ఉండిపోయిందట. కన్న తల్లి కూడా పలకరించకపోయేటప్పటికీ సతీదేవి ఒక్కసారి అలా తల వంచేసి, నా జన్మ తగలబడ, కన్న తల్లి కూడా పలకరించలేని దుస్థితిలో ఉన్నానా నేను? యమధర్మరాజా, ఈ క్షణంలోనే నన్ను ఆహుతి చేసి నన్ను తీసుకుని వెళ్ళిపో, మృత్యు దేవత కూడా నా దరి చేరటం లేదే అని ఒక్కసారి అలా తనలో తానే దుఃఖిస్తుంది. కన్నుల వెంట వెచ్చటి కన్నీటి బొట్లలా రాలి పడుతున్నాయట. ఆ కన్నీరు చూచుకునేటప్పటికీ పౌరుషం వచ్చేసిందండి ఆ తల్లికి. కళ్ళు పైకెత్తి కన్న తండ్రి వైపు చూసింది. తండ్రి, ఏటికి నా చెల్లండ్రం పిలచి నన్ను పిలువవు, ఈసుని విడివీండ్ర పూజింతువేమి హృదయగుగదే. తండ్రి, ఇంతమందిని ఆహ్వానించావు, ఇంతమందిని దేవతలను, ఋషులను, అల్లుళ్ళని ఇంతమందిని కూడా యజ్ఞంలో పాలు పంచుకుని చేశావు. కానీ నీ పెద్దల్లుణ్ణి పిలవకుండా, పరమాత్మ పరిపూర్ణ స్వరూపుడైనటువంటి ఈశ్వరుణ్ణి పిలవకుండా యజ్ఞం చేస్తున్నావే. ఈ యజ్ఞం చేసిన ఫలితం నీకు దక్కుతుందా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. పరమేశ్వరుడు అంటే ఏమనుకున్నావు? లయకర్త, అతనికి అను ఆగ్రహం తెప్పించవద్దు. శివా అనవా మనస ఒక్కసారి శివ శంకర శంకరోతీతి శంకర అని పిలిస్తే చాలండి, పలికితే చాలండి, మనకు సకల శుభాల్ని ఇచ్చేటటువంటి దివ్య మంగళ విగ్రహుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ నీవు ఈ యజ్ఞం పూర్తి చేయాలి. కానీ పరమేశ్వరుణ్ణి పిలవకుండా యజ్ఞం చేస్తావా? శివాయ నవ మానవ శివాయ నవ మానవ. ఒక పరి ఒక పరిభవార్ణవ తారకమని ఎరుగవ శివాయ నవ మానవ. ఒక పరిభవార్ణవ తారకమని ఎరుగవ శివా. భవానీ జానే పదయుగ సేవా, భవానీ జానే పదయుగ సేవా, భవానీ జానే పదయుగ ఫలమదే కోటి స్వర్గాల విలువ, ఫలమదే కోటి స్వర్గాల విలువ శివాయనవ మానవ. ఒక కణము జలము ఒక బిల్వదళము, ఒక కణము జలము ఒక బిల్వదళము, అకలంక భక్తే కరుణకెడు ఫలము, అకలంక భక్తే కరుణకెడు ఫలము, సకల పాప పంకిల పరిహారము. సకల పాప పంకిల పరిహారము, సకల పాప సత్యమిదే జన్మ జన్మాల సుకృతము, సత్యమిదే జన్మ జన్మాల సుకృతము, శివాయ నవ మానవ.
శివా శివా శివా.